Hey guys, welcome back to our channel. Last time మనం pre school activities and fun learning ఒక వీడియో చేసాం కదా, చున్నీ crafts like days of the week అని, కలర్స్ అని. సో ఈ వీడియోలో కూడా ఒక చిన్న క్రాఫ్ట్ అయితే చేసాం, బట్ అది ఫ్లాప్ అని చెప్పచ్చు. నేను సోషల్ నెట్వర్క్లో ఎక్కడో చూసి ఎక్స్పెరిమెంట్ చేశాను. సో బట్ ఫ్లాప్ అయినా ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. మీకు కరెక్ట్గా రావచ్చు కదా, నాకు రాకపోయినా. సో ఇది దేని మీద అంటే నెంబర్స్ వీల్ అనమాట. సో దానికోసం ఒక కార్డ్బోర్డ్ని తీసుకుని అలా చిన్న సర్కిల్స్లో కట్ చేశాను. దానికి కలర్ పేపర్స్ అయితే అంటించాను గ్లూతో. ఇక్కడ నెంబర్స్ వీల్ 1 to 10 వరకు చేస్తున్నాం కాబట్టి 10 అయితే తీసుకోవాలి. సో అలా కలర్ పేపర్స్ అంటించిన తర్వాత నార్మల్ సర్కిల్స్ మళ్ళీ ఒక కార్డ్బోర్డ్ కట్ చేసుకొని ఒక 2 పీసెస్ పక్కన పెట్టుకోవాలి. అప్పుడు ఈ కలర్ స్టిక్స్ ఉంటాయి కదా, ఇవి తీసుకున్నాను ఒక 10 వరకు. ఇవి ఆ వీల్ మీద ఒక సర్కిల్ మీద వీల్లా వచ్చేలాగా మనకి అంటించుకోవాలి. అవి నేను చూపిస్తున్నట్టు ఒకదాని తర్వాత ఒకటి అంటించుకోవాలి జాగ్రత్తగా గ్లూతో. ఇక్కడ ఏంటంటే కార్డ్బోర్డ్గా స్టిక్ అనేది అనుకోవడం చాలా డిఫికల్ట్ అయింది, but somehow I made it possible. దాన్ని ఒక వీల్లా తయారు చేసామన్నమాట. See, that's how we have to do this. ఇప్పుడు దాన్ని కవర్ చేయడం కోసం ఇంకొక సర్కిల్ని అయితే అంటిస్తున్నాం. దీనికి మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న సర్కిల్స్ అయితే ఉన్నాయి కదా, అవి ఒకదాని తర్వాత ఒకటి అలా దాని వీల్కి స్టిక్ చేసుకోవాలి. స్టిక్ చేసిన తర్వాత ఇలా ఉంది మన wheel. Now I'm giving numbering 1 to 10 వరకు ఆ సర్కిల్స్ మీద రాసుకుంటున్నాను. So now this is a very difficult part for this craft. ఒక పెద్ద కార్డ్బోర్డ్ని తీసుకొని నేను చూపిస్తున్న షేప్లో కట్ చేసుకోవాలి. మధ్యలో ఉన్న సర్కిల్ షేప్ ఉంది కదా, అది కూడా కట్ చేసుకుని పెట్టుకోవాలి. అలాంటివి రెండు తీసుకోవాలి.
సో ఈ రెండింటిని ఒక కార్డ్బోర్డ్ షీట్కి పిన్ చేసుకున్నాను, ఎందుకంటే గ్లూ చేయడానికి అవ్వలేదు. సో ఈ రెండింటి మధ్యలోకి మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న వీల్ అయితే ఒక టూత్ పిక్తో కానీ ఒక చీపురు పుల్ల ఉంటుంది కదా, వాటితో కానీ అలా స్టాండ్ అయ్యేలా మనం పెట్టుకోవాలి మధ్యలో. సో అప్పుడు ఆ వీల్ అనేది రొటేట్ అయ్యి అలా మనకి ఆ సర్కిల్లో నెంబర్స్ కనిపిస్తాయి. సో వాళ్ళకి పిల్లలకి ఫన్గా ఉంటుంది కదా చెప్పడానికి. సో నా ఫైనల్ లుక్ అయితే ఇది. అంత బాగా రొటేట్ అవ్వట్లేదు, సో అందుకే ఫ్లాప్ అన్నా.
What is this, Aryan?
so మా అబ్బాయి అయితే ఇలా
1.
Very good. This?
2.
Very good. This?
3.
Very.